ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి చాలా కీలకం కాబోతున్నాయి. గతంలో జగన్ ప్రభుత్వం కూడా ఇలాంటి ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కొన్ని ఇలాంటి పరిస్థితిని ఒకసారి ఎదుర్కొని ఓటమి చవి చూసి తద్వారా జగన్ ప్రభుత్వం ఓడిపోతుందన్న ఒక అభిప్రాయం ప్రజలకు మెసేజ్ వెళ్ళేటట్టుగా తెలుగుదేశం పార్టీ చేయగలిగింది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి వైసీపీకి రాకుండా చూడాలని చెప్పి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాల్సిందే అని చెప్పి కింద స్థాయి నాయకులకి, కార్యకర్తలకి చంద్రబాబు నాయుడు గట్టి ఆదేశాలు ఇచ్చారు. ఇన్ఛార్జీలుగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలను పెట్టారు. స్థానిక నాయకులు, స్థానిక ఓటర్లతో వాళ్ళు నిరంతరం టచ్లో ఉంటూ చంద్రబాబు నాయుడుతో టెలికాన్ఫరెన్స్లో గంటల తరబడి చర్చిస్తూ వాళ్ళ హామీలను ఇస్తూ వాళ్ళకున్న సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి ఇలా ముందుకు సాగుతున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో కూటమి నాయకుల్లో కింద స్థాయిలో సమన్వయం లేదు అనే వాదన వినిపిస్తుంది. ప్రధానంగా ఉదాహరణకి జనసేనకి పట్టున్న రాజోలు ప్రాంతంలో కాస్త కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులు ఉన్నారు. వాళ్ళలో ఆ వెంకటపతిరాజు అనే ఒక ఎన్ఆర్ఐ బహిరంగంగానే కొన్ని పోస్టులు పెడుతున్నాడు. జనసేన వాళ్ళకి సరైన ప్రాధాన్యత లేదు, టీడీపీ అభ్యర్థికి ఎందుకు ఓటేయాలి, గత ప్రభుత్వంలోనే ఎంతో కొంత పనులు జరిగాయి, ఈ ప్రభుత్వంలో పనులు జరగడం లేదు, గౌరవం లేదు, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి టీడీపీ అభ్యర్థికి ఓటేయాలంటే మొఖం మీదనే చీకొట్టండి అని చెప్పేసి చిన్న చిన్న మీడియా సమావేశాలు, పోస్టులు, పోస్టర్లు పెడుతున్నాడు బహిరంగంగానే. అయితే దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ముందుకు వెళ్ళి లేదు టీడీపీ అభ్యర్థులను సమర్థించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ పెద్ద నాయకుల నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇంకో కోణం ఏంటంటే జనసేన నాయకుల్లో ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దగా గుర్తింపు లేక, పదవులు లేక, ఆదరణ లేక ఉన్న నాయకుల్ని వైసీపీ వాళ్ళు ఏదైనా సరే ఇట్లా ప్రభావితం చేసి ఎలా చేయిస్తున్నారా అన్న వాదన కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూటమి పార్టీ మధ్య సమన్వయం లేదు అనే ఒక వాదన మాత్రం క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోయింది. ఎదురుగా ఉన్న యూటీఎఫ్, పీడిఎఫ్ అభ్యర్థులు మాత్రం బాగా ముందుకెళ్ళి బాగా ఓటర్లను అభ్యర్థించగలుగుతున్నారు. టీడీపీ అభ్యర్థులు మాత్రం అంత బలంగా లేరు అనే ఒక వాదన వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రం టగ్గా ఫోర్గా ఉన్న ఈ సమయంలో జనసేనకు సంబంధించిన అక్కడక్కడ క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కానీ చిన్న చిన్న నాయకులు కానీ ఎదురు తిరగడం అనేది ఒక మైనస్గా అనిపిస్తుంది.